Prathigatana TVకి స్వాగతం. క్షణక్షణం మీకోసం. కొత్త చట్టాల అవగాహన కార్యక్రమానికి హాజరైన అదనపు ప్రజా న్యాయవాది ఉపేందర్ నూతన చట్టాల గురించి, వివిధ సెక్షన్ల గురించి అవగాహన కల్పించారు. మారిన సెక్షన్స్, చాప్టర్లను ప్రతి ఒక్కరికి క్లుప్తంగా వివరిస్తూ గత సెక్షన్లతో పోల్చినప్పుడే తొందరగా అవగతం అవుతాయని అన్నారు. ఈ సందర్భంగా ఎస్పీ రాహుల్ హెగ్డే మాట్లాడుతూ 2024 సంవత్సరం జూలై 1వ తేదీ నుండి దేశవ్యాప్తంగా కొత్త చట్టాలను అమలు చేస్తూ భారత ప్రభుత్వం నిర్ణయం తీసుకుందని, అందుకు అనుగుణంగా జూలై 1వ తేదీ నుండి కొత్త చట్టాలను అనుసరిస్తూ ముందుకు సాగాల్సి ఉంటుందన్నారు. కొత్త చట్టాల గురించి ప్రతి ఒక్క అధికారి సిబ్బందికి పూర్తి అవగాహన కలిగి ఉండాలని, ఇందులో భాగంగా జిల్లా పోలీసులందరికీ విడతల వారీగా శిక్షణ తరగతులు నిర్వహించడం జరుగుతుందన్నారు. కొత్త చట్టాలైన భారతీయ న్యాయ సంహిత, భారతీయ నాగరిక్ సురక్ష సంహిత, భారతీయ సాక్ష్య అధినియం 2023 వీటిపై పూర్తి అవగాహన కలిగి ఉన్నప్పుడే సమర్థవంతంగా విధులు నిర్వహించగలమని, కొత్త చట్టాలపై అవగాహన రావాలంటే నేర్చుకోవాలనే తపన మనసులో ఉన్నప్పుడే సాధ్యమవుతుందని అన్నారు. అనంతరం అదనపు ఎస్పీ నాగేశ్వరరావు మాట్లాడుతూ ప్రజాభద్రత కోసం ఎన్నో చట్టాలు రూపకల్పన చేయడం జరుగుతుందని, నూతన చట్టాలు నిర్వహించే శిక్షణ తరగతులు సద్వినియోగం చేసుకోవాలని సూచించారు. ఈ కార్యక్రమంలో డీఎస్పీలు రవి, శ్రీధర్ రెడ్డి, సిఐలు శ్రీను, రాము, సురేందర్ రెడ్డి, చరమందరాజు, రజితారెడ్డి, రామకృష్ణారెడ్డి, రఘువీర్ రెడ్డి, స్టేషన్ ఎస్ఐలు, సిబ్బంది పాల్గొన్నారు.